Hi, hello, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు నేను చెప్పబోయే న్యూస్ ఏంటంటే డిఎస్సి అభ్యర్థులకి, సో ఎవరైతే టెట్ అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక BREAKING NEWS అండి. సో టెట్ యొక్క హాల్ టికెట్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ మంత్ December 10 నుంచి జరగబోతున్న AP TET యొక్క హాల్ టికెట్లు అనేవి విడుదలయ్యాయి. సో అవన్నీ కూడా ఏంటంటే అధికారిక సైట్లోకి వెళ్ళి మీరు మీ యొక్క వివరాలను కానీ ఎంటర్ చేసినట్లయితే హాల్ టికెట్లు అనేవి డౌన్లోడ్ అవుతాయండి. సో ఈసారి వచ్చేసి టెట్ గాను 2,41,000 మెంబర్స్ ప్లస్ అంటే 2,41,509 మెంబర్స్ అప్లై చేయడం జరిగింది. సో వీరందరికీ కూడా ఏంటంటే టెట్ అనేది యాజ్ యూజువల్గా ఇదివరకు అట్లాగే 2 సెషన్స్లో జరుగుతాయి. ఫస్ట్ సెషన్ వచ్చేసి మార్నింగ్ సెషన్ 9:30 to 12 o'clock. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో సెకండ్ సెషన్ వచ్చేసి 2:30 to 5 o'clock వరకు ఉంటుందండి. సో ఇది మీకు సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేసినట్లయితే మీకు హాల్ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి ఒకసారి మీరు ఓపెన్ చేయగానే సో అక్కడికి వెళ్ళి జస్ట్ మీరు AP TET hall ticket download 2025 అని టైప్ చేయగానే ఏంటంటే మనకి ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. మీ యొక్క ఏదైతే అక్కడ అప్లై చేసేటప్పుడు ఒక ఐడి వస్తుంది కదా, సో ఆ ఐడిని ఇక్కడ మీరు టైప్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ మీకు అప్పుడు ఒక పాస్వర్డ్ టైప్ చేసి ఉంటారు కదా, సో ఆ పాస్వర్డ్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. సో అండ్ నెక్స్ట్ ఈ కిందన మాకు క్యాప్చర్ వస్తుంది, ఇక్కడ ఇది వచ్చింది, అక్కడ ఇంకేదైనా రావచ్చు. సో అక్కడ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అని కొట్టగానే మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుందండి. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే సో కామెంట్ చేసినట్లయితే నేను మీకు క్లారిఫై చేస్తాను. అదేవిధంగా ఇంకా లేటెస్ట్ ఇలాంటి న్యూస్ ఏదైనా సరే తెలిసినా కూడా నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. And at the same time morning మీకు ఒక న్యూస్ చెప్పానండి. సో అది చాలామంది చూసారో లేదో నాకు తెలియదు. సో అదేంటి అంటే యాక్చువల్గా ఓకే వాలంటరీ టీచర్స్ టైప్లో మీకు ఓకే వాలంటరీ టీచర్స్కి సంబంధించి మీకు ఒక నోటిఫికేషన్ అయితే మార్నింగ్ ఇన్స్ట్రక్టర్ల గురించి వచ్చిందండి. 1,146 పోస్టర్స్ గాను. సో దీనికి మనకి శాలరీస్ కూడా అప్లై చేయడం అనౌన్స్ చేశారండి అందులో. సో ఎస్జిటి వాళ్ళకి వచ్చేసి అయితే 10,000 అని, అదేవిధంగా హై స్కూల్ సెక్షన్లో ఉండే వాళ్ళకి అంతే, అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చేసి 12,500 అని చెప్పేసి సో శాలరీతో సహా ఇందులో అనౌన్స్ చేయడం అయితే జరిగిందండి. ఓకే.
సో ఇది ఎవరైనా చూడనట్లయితే మార్నింగ్ వీడియోలో మీకు ఉందండి అవైలబుల్గా. సో అక్కడ మీరు వాచ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇదైతే మీకు ఇప్పుడు హాల్ టికెట్లు అయితే రిలీజ్ అయ్యి, సో అందరూ కూడా లేట్ చేయకుండా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching my channel. So ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా లేటెస్ట్ వీడియోస్ ఏవైనా తెలిసినా కూడా నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. Thank you for watching my channel. Have a nice day.